ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం DECEMBER పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మూడు రెండు ముఖ్యమైన సూచనలు. నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ DECEMBER పద్దెనిమిది తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. అలాగే రాబోయే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి సంబంధించి రాశి ఫలితాలు, తగిన జాగ్రత్తలు ఏం తీసుకోవాలని కూడా వీడియోలు అప్లోడ్ చేస్తాను చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూడండి. చారియట్ కార్డు తీసుకుందాం, ఇంకోటి మూన్ కార్డు తీసుకుందాం. పేజ్ ఆఫ్ కప్స్. నిస్తేజంగా నిర్లిప్తంగా ఉంటుంది. తిన్నాము, ఉన్నాము, పని చెయ్యాలి, లేచాము అన్నట్టుగానే ఉంటుంది తప్ప రాత్రి పడుకోవాలి చీకటైతే, పొద్దున్న లేవాలి, వెలుగొచ్చింది కాబట్టి తినాలి, పని చేయాలి. లోకం కోసం కాలం కోసం మనం ఉన్నాము అని చెప్పి చెప్పుకోవడం తప్ప ప్రొడక్టివిటీ అవుట్పుట్ ఏమి ఉండదు. పదిహేను రోజులు చేయాలి మనసులో ఉంటుంది, పెండింగ్ పనులు చేయాలి, ఇలా చేయాలి, అలా చేయాలి, రకరకాల ఆలోచనలు, రకరకాల విషయాలన్నీ కూడా ఉంటాయి. అయితే చేసే ప్రతి పని వెనక నా ఏమవుతుందో అని ఒక తెలియని భయం, కదలిక రాదు, స్తబ్దంగా భారంగా ఉండదు కాలం. ఈ పదిహేను రోజులు ఎలా గడుస్తుందిరా రేపు అన్నట్టుగా ఉంటుంది తప్ప యాక్టివ్గా ఏం ఉండదు, యాక్టివ్ మోడ్లో ఉండదు. అయితే మూడో వారం అంతా పూర్తిగా డిస్టర్బ్డ్గానే ఉంటుంది. నాలుగో వారం కొంత బాగుంటుంది. తెలియని ఒత్తిడి, పని చేద్దామంటే ఇంతకుముందు ఇదే పని చేస్తే ఒక ఫెయిల్యూర్ అయ్యి ఉంటుంది, ఆ ఫెయిల్యూర్ గుర్తొస్తుంది. ఇదే పని చేస్తే ఫైనాన్షియల్ లాస్ వచ్చి ఉంటుంది, అదే గుర్తొస్తుంది. కానీ అలా ఎలా కూర్చుంటాం, ఏదో ఒకటి చెయ్యాలి కదా. ప్రయత్నం చేద్దామా అంటే పరిస్థితులు అనుకూలించవు. ఇంచుమించు మీకు ఇరవై రెండో తేదీ దాకా, ఇరవై మూడు దాకా అలాగే ఉంటుంది. తర్వాత కొంత క్రమక్రమంగా మార్పు వస్తుంది. మూడో వారం అంతా కూడా స్తబ్దంగా భారంగా ఉంటుంది. రిస్కీ యాక్టివిటీస్, ఖర్చు పెట్టే పనులు ఏమీ చేయొద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past strength, present knight of pentacles, future knight of cups. మీ పాస్ట్లో పరిస్థితులు సర్దుకున్న తగినట్టుగా మీరు వెళ్ళారా, పరిస్థితులు మీరు కంట్రోల్లో తీసుకున్నారా అంటే రెండు అని చెప్పాలి. ఇక్కడ మాట మనం మాట్లాడుకోవాలి. కాలం మారిపోయింది అంటారు అందరూ. కాలం ఎప్పుడు మారదు, కాలం ఒకలాగే ఉంటుంది. కాలంతో పాటుగా మనం నడుచుకోవడం నేర్చుకోవాలి.
కాలం అన్నప్పుడు సమాజం ఉంటుంది. సమాజంలో అనేక రకాల మార్పులు వస్తాయి. నిన్న స్నేహితుడు వేళ శత్రువు అవ్వచ్చు, నిన్న శత్రువు వేళ స్నేహితుడు అవ్వచ్చు. వాడు స్నేహంగా ఉంటే మనం ఎలా ఉండాలి, శత్రుత్వం పట్టిస్తే ఎలా ఉండాలి, మనం ఒకలాగా ఉండాలి జాగ్రత్తగా. అందువల్ల ఆ రకమైన స్థితి మీకు పాస్ట్లో ఉంది. బ్యాలెన్సింగ్ అంతా కూడా ఫోర్స్ఫుల్గా కంట్రోల్ సిచ్యువేషన్ తీసుకోవడం, సెల్ఫ్ కంట్రోల్, ఎదుటివాడిని కంట్రోల్ చేయడం అన్నీ కూడా ప్రజెంట్లో బాగానే ఉంటుంది. స్థిరంగా ఉంటారు, ఇబ్బంది పడరు. మూడో వారు స్తబ్దంగా ఉన్నప్పటికి కూడా ఆర్థికంగా ఇబ్బంది ఏం రాదు, నడిచిపోతూ ఉంటుంది, పర్వాలేదు. ఒక స్టాండర్డ్ లైఫ్లో లీడ్ చేస్తూ ఉంటారు. ఫ్యూచర్ కార్డులో కొంత నిర్లక్ష్యం వహిస్తూ ఉంటారు. తొందరపాటు తగ్గించాలి, నిర్లక్ష్యంగా ఉండదు, తొందరపాటు తగ్గించండి. ఏ పని చేసినా ఒకటి రెండు సార్లు ఆలోచించి రేపు ఏం చేయాలో ఈవేళ ఆలోచించుకోవాలి ముందరే. అప్పుడు పరిగెట్టుకు చేయడం కాకుండా, లాస్ట్ మినిట్ రష్ కాకుండా నిదానంగా లేజర్గా ఆలోచించి పొరపాట్లు చేయకుండా చూసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఫైవ్ ఆఫ్ కప్స్, సామాజికంగా ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా కొంత డిస్టర్బ్డ్గా ఉంటుంది. ఎవరికి ఏ ప్రయారిటీ ఇవ్వాలి? కొంతమందికి పెళ్ళైన వాళ్ళకి కొత్తగా పెళ్ళైంది, తల్లా భార్య, పిల్లలు పుట్టారు, భార్య పిల్లల, చుట్టాలు వచ్చారు, పెళ్ళి అయింది, ఓ పెళ్ళికి వెళ్ళారంటే భార్య ఫ్యామిలీ అంతా వెళ్ళాక కూడా భార్య పక్కన కూర్చుని తిరగారు కదా, ఫ్రెండ్స్ తిరుగుతూ ఉంటారు. ఈ రకం ప్రయారిటీస్ ఏది ఎవరికి ఇవ్వాలి అయోమయం గురి అయిపోతూ ఉంటారు ఇరవై ఒకటో తారీఖు దాకా. తర్వాత చదువుకుంటుంది. సామాజికంగా బాగుంటుంది. కొంచెం విందులు వినోదాలు, ఫ్రెండ్స్ని కలవడం, ఊరు వెళ్ళడం, ప్రయాణాలు ఇలాంటివి కొంచెం జాయ్ఫుల్ వాతావరణం ఉంటుంది. మనసు ఉల్లాసంగా ఉత్సాహంగా కొత్త వాళ్ళ పరిచయాలు, లైఫ్కి ఉపయోగపడే వాళ్ళ పరిచయాలు, ఇవన్నీ కూడా సామాజికంగా బాగానే ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్. కొంత జాగ్రత్తగా ఉండాలి, ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. తొందరపాటు మాటలు మాట్లాడడం, నేను చేయలేనని చెప్పడం, కరాఖండిగా మాట్లాడటం. కొంతమంది చెప్పేస్తుంటారు నా వల్ల కాదు, నేను చేయలేను, నా ఓపిక లేదని చెప్తూ ఉంటారు. ఈ సమయంలో అలా చెప్తే బాబు నువ్వు పర్మనెంట్గా రెస్ట్ తీసుకొని చెప్పే అవకాశం ఉంటుంది. ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ అంత అనుకూలంగా లేదు. ఉద్యోగం లేని వాళ్ళకి కూడా ప్రయత్నమే సరిగ్గా ఉండదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? స్టార్. మీ పని మీరు చేసుకోండి, పక్క వాళ్ళ పనులు తలదూర్చొద్దు, మీ పని మీరు చూసుకోండి. ఇప్పుడు సీజనల్ బిజినెస్లు కొన్ని ఉంటాయి. ఏ సీజన్కి ఆ సీజన్ బిజినెస్ చేస్తూ ఉంటారు. ఎప్పుడో ఏది రేటు పెరుగుతుందో నువ్వు ఇప్పుడు కొని పెట్టుకోవడం అనవసరం. ఓ వన్ ఇయర్ స్టాక్ పెట్టారంటే చింతపండు లాంటివి పురుగు వచ్చేస్తాయి, చీప్గా వస్తుంది కొని పెట్టేసామంటే. లేకపోతే ఎవడో ఏదో గాలిబాత్ చెప్తే చేస్తే ఇబ్బందులు పడతారు. రియల్ ఎస్టేట్లో కానీ అలాంటి వాటిల్లో కూడా తొందరపడి మీరు ఇబ్బంది పడద్దు. సలహాలు వినండి, అన్నీ గమనించుకోండి, నిదానంగా ఉండి చూసుకోండి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్. కొంత అప్పు చేయవలసిన పరిస్థితి కనబడుతుంది. అప్పు ఇచ్చే సోర్స్ వెతికి పెట్టుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
ఏస్ ఆఫ్ పెంటికల్స్, ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బంది లేదు, బాగానే ఉంటుంది, ప్రశాంతంగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, మూడో వారం అంతా కూడా అంటే పదహారు నుంచి ఇరవై నాలుగు దాకా ఓ దిగ్బంధనంలో ఉంటారు. మీరు చెప్పాను కదా, చేయాలనిపిస్తుంది, ఏం చేయాలో అర్థం కాదు. మనసు ఉత్సాహంగా ఉండగా పరిస్థితులు అనుకూలంగా రావు. మనం ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఏమంటారు భయం, అయ్యో అయోమయం, అలాగే స్వల్ప అనారోగ్యాలు. మీరు స్త్రీలైతే మీకు, మీరు మగవాళ్ళైతే మీ శ్రీమతి గారి లేదా మీ తల్లి గారికి, మీ ఆడపిల్ల ఎవరైనా వాళ్ళకి, కుటుంబంలో స్త్రీలకి అనారోగ్యాల సూచనలు కొంతవరకు కనబడుతున్నాయి. కొంత ఇన్ఫెక్షన్స్ గురవ్వడము, గైనిక్ ప్రాబ్లమ్స్ లాంటివి, వాటి మూలంగా ఫ్యామిలీ మెంబర్స్ అనారోగ్యం గురవడం మూలంగా కొంత డబ్బు ఖర్చు, మానసిక ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Ace of cups. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? జడ్జిమెంట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? హీరోఫెంట్. సంతానపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్. మగవారు బాగుంటుంది చాలా. కొత్త మార్గాల్లో ఆదాయ వనరులు, డబ్బు సంపాదన పెరగడం, లాభాలు, ఊహించని లాభాలు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. చాలా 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 బాగుంటుంది. ఆడవారికి సంబంధించి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యం విషయంలో కానీ, డబ్బు ఖర్చుల విషయంలో కానీ, ఏదైనా కానీ పొరపాట్లు చేయొద్దు. ఒకవేళ పొరపాటు చేస్తుంటే కనుక దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. ఎస్, నేను పొరపాటు చేశాను, సరిదిద్దుకోవాలి. ప్రపంచంలో పొరపాటు చేయని వాళ్ళు ఎవరూ ఉండరు. ఎవరో ఒకళ్ళు ఏదో సందర్భంలో ఎలాగోలా పొరపాటు చేస్తారు. అయితే ఆ పొరపాటు సరిదిద్దుకోవాలి. ఆ రకం ప్రయత్నం చేస్తే ఇరవయో తారీఖు తర్వాత ఆడవారు చాలా బాగుంటుంది. వైవాహిక జీవితం బాగుంటుంది. ఎటువంటి సంద సమస్యలు ఏమి ఉండవు, ఇబ్బందులు చిక్కులు ఏమి ఉండవు. ప్రశాంతంగా ఉన్న వైవాహిక జీవితంతో కూడా అనుకూల వాతావరణం అంతా ఉంటుంది. సంతానపరంగా ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీరు ఒకటో రకంగా ఇంకొక రకంగా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. సంతానం సంబంధించి ఆరోగ్య అనారోగ్యమా, లేకపోతే ఉద్యోగ విషయాలా, పెళ్ళిళ్ళ విషయాలు ఏమైనా కానీ ఊహించిన కొత్త సమస్యలు అయిపోయింది అనుకుని మళ్ళీ కొత్తగా రీఓపెన్ అయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం, సంతానపరంగా ఆర్థిక నష్టాలు, శారీరక ఒత్తిడి, మానసిక ఒత్తిడి రెండు కూడా కనబడుతున్నాయి. విద్యార్థుల పిల్లలు కూడా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. డెసిషన్ తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. జాగ్రత్తగా చూసుకోండి. నక్షత్రాల పరంగా చూసుకుంటే మక్క వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫూల్ చెప్తాను. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? లవర్స్. ఉత్తర మొదటి పదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of swords. Magha నక్షత్రం వాళ్ళు కర్మఫలం అనేది ఎవరిని అనుభవించక తప్పదు, మంచైనా చెడైనా. మనం పరీక్ష వెళ్ళాం, ఒక స్కూల్కి వెళ్ళామనుకోండి, సంవత్సరంతో క్లాస్కి వెళ్ళాం, పరీక్ష రాసింది రాకపోయినా రిజల్ట్ ఇవ్వాలి కదా, పాసు ఫెయిల్, పాస్ అయితే పాసు, ఫెయిల్ అయితే ఫెయిల్, అంతే. మనం అలా చేసే పూజలకు కూడా భగవంతుడు మంచో చెడు ఫలితం ఇవ్వాలి. మన కర్మ ఉంటుంది, కర్మ కూడా మంచో చెడు ఎదురు ఫలితం ఇవ్వాలి. అయితే ఫలితం మనం ఎలా తీసుకుంటాం, ఎలా రిసీవ్ చేసుకుంటాం అంటే ఈ సమయంలో మీరు రిస్క్ స్టెప్, రిస్క్ లేనిది ప్రాఫిట్ లేదు, రిస్క్ తీసుకోవాలి, ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలి, తెగించాలి. ఇలాంటి పడిగట్టు మోసడైలాగులు అంటారు.
సినిమా ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. నాకు బీపీ వచ్చేస్తుంది, ఎవరి మాట నేను విన్ను, ఇలాంటి ఆ మాటలు సినిమాల్లో బాగుంటాయి, రియల్ లైఫ్లో ఉండవు, బాగోవు అవి. ఈ రకంగా చేసుకుని కోరి కష్టాలు కొని తెచ్చుకునే అవకాశం. మనసు తెలుస్తూ ఉంటుంది ఇది చేయకూడదు, కానీ చేసి దెబ్బని పడే అవకాశం, సలహా పాటించకుండా ఎదురు సలహా వినకుండా చేసే అవకాశం, కర్మ అనేది వెంటాడుతూ ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి, రిస్క్ చేస్తే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పుబ్బా నక్షత్రం వాళ్ళు ఎమోషన్స్ కంట్రోల్ పెట్టుకోవాలి. ఏదో చేయాలని తాపత్రయం, అన్నీ నాకు తెలిసిన అహంకారం, నాకు సపోర్ట్ ఉంది, నేను ఏం చేసినా చెల్లుతుంది అనేటువంటి భావన, వీటి మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వాస్తవాలు తెలుసుకోండి, లోకం తీరు తెలుసుకోండి, ఎదురు వాళ్ళు ఎలా ఉన్నారు, రెండు మనసులో ఉద్దేశం ఏంటి, వాళ్ళ దృష్టిలో మనం ఉన్నామా లేమా, వాళ్ళ పర్సనల్ ప్రపంచంలో మనం ఉన్నామా లేమా, మనం వాళ్ళ చుట్టూ ఎందుకు తిరగాలి, ఎందుకోసం తిరుగుతున్నాము అర్థం కాని అయోమయ స్థితి, కొంచెం చికాకులు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం, మోసపోయే అవకాశం, లేదా ఒక ట్రాప్లో పడే అవకాశం, అలాగే అనవసర ఎమోషన్స్ మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఇరవై రెండవ తారీఖు దాకా కనబడుతుంది. ఉత్తరం వాళ్ళకి పర్వాలేదు, బాగుంటుంది. మీకు అన్నింటిలో కూడా కొంత అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? మాకు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఎంపరర్ శివారాధన చేయండి, రాహుగ్రహాన్ని ఆరాధించుకోండి. పప్పు వాళ్ళు ఏం చేయాలి? సెవెన్ ఆఫ్ సోర్డ్స్ కార్తీవీరాధన దిగ్బంధనం చేసుకోండి, ఇంటికి కార్తీవీరాధన మాత్రం జపం చేసుకోండి. ఉత్తర వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ మాతంగి జపం చేసుకోండి, లఘుశ్యామల జపం చేసుకుంటే బాగుంటుంది. ఈ పరిహారాన్ని పద్దెనిమిది జరుగుతున్న ఏమిటి కష్టం వస్తుంది చూడండి. శుభం భూయాత్.